విమానంలో నలుగురు పోతున్నారు. నలుగురులో ఒక ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న, రెండో ఆయన చంద్రబాబు నాయుడు, మూడో ఆయన కల్వకుంట్ల చంద్రశేఖరరావు, నాలుగోడు చిన్న బుడతాడు స్కూల్ పోయే పిల్లగాడు. విమానం గాలికి బాగా ముందుకు పోయినాక అది ఖరాబ్ అయింది. ఇక దూకాల్సిన పరిస్థితి వచ్చింది. చంద్రబాబు నాయుడు చెప్పిండు, అయ్యా నాది ఆంధ్రప్రదేశ్, నేను అమరావతి కట్టుకునేది ఉన్నది, ప్రజలకు చాలా అవసరం ఉన్నది, నా అవసరం, నేను లేకపోతే మా రాష్ట్రం దెబ్బతింటది, పోలవరం కట్టాలి. మూడే పారాచూట్లు ఉన్నాయి దాంట్లో. మొదటి పారాచూట్ ఆయన తీసుకొని కట్టుకొని దూకిండు, ఎందుకంటే అమరావతిలో నా అవసరం ఉంది, ఇప్పుడు నేనేమన్నా అయితే ఆంధ్రులు నష్టపోతారని ఆయన దూకిండు. ఆయన దూకిన తర్వాత కేసీఆర్, అరే ఏం రాబాయ్, నేను థర్డ్ ఫ్రంట్ పెట్టేది ఉన్నది, దేశమంతా చేసేది ఉన్నది, నేను కూడా దూకుతాను, ఆయన కూడా ఒకటి తీసుకొని దూకిండు. ఇక మిగిలింది ఒక్కటి ఉత్తమన్న చిన్న యువకుడు. అప్పుడు ఉత్తమన్న చెప్పిండు, ఈ దేశ భవిష్యత్తు నువ్వు యువకునివి, ఎంతో ఎత్తుకు ఎదగాల్సినోనివి, నేను దేశంలో భారతదేశం తరఫున సైన్యంలో పనిచేసినోని, ప్రాణాలకు తెగించి పోరాడినోని, ఈ జాతి గౌరవాన్ని దేశ గౌరవాన్ని నిలబెట్టినోని, నువ్వు ఈ మిగిలిన పారాచూట్ నువ్వు కట్టుకొని దుంకు, సావైనా మరణమైన వీర మరణమైన నేను తీసుకుంటా అని చెప్పిండు. అప్పుడు ఆ పిల్లోడు నవ్వి, లేదు సార్ మన ఇద్దరం రెండు ఉన్నాయి, మన ఇద్దరం కలిసి దుంకుదాం, చెరోటి కట్టుకున్నాను. ఉత్తమన్న అడిగి, నువ్వు ఉన్నాయి మూడే కదా, మరి ఈ రెండే ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి సార్? ఆ ముందు దుంకిన తాగుబోతాడు పొద్దుటి పూట తాగుతాని చెప్పినా వాడు కట్టుకొని దుంకింది నా స్కూల్ బ్యాగు, పారాచూట్ కాదు అది, అందుకే తాగుబోతాని చెప్పిన పొద్దుటి పూట తాగొద్దని, ఇగో మనకి ఇట్లా అదృష్టం కలిసి వచ్చిందని చెప్పిండు.